వరల్డ్ డాన్స్ డే ను పురస్కరించుకుని జ్యోతి నృత్య కళానికేతన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు నృత్య కళానికేతన్ వ్యవస్థాపకురాలు, యునెస్కో ఉత్తమ నాట్యాచారిణి అవార్డు గ్రహీత మద్దినాల లక్ష్మీ జ్యోతి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, ప్రపంచ నృత్య దినోత్సవం సందర్భంగా స్థానిక సర్పవరం జంక్షన్ కొత్త ట్రస్ట్ ఆసుపత్రి ఎదురుగా ఏర్పాటు చేసిన ఈ డాన్స్ ప్రాక్టీస్ భవనంలో భారీ ఎత్తున కూచిపూడి, భరతనాట్యం, ఆంధ్ర నృత్యంలో శిక్షణ పొందిన కళాకారులచే వైభవంగా నృత్య ప్రదర్శనలు నిర్వహించినట్లు తెలిపారు. గత 3.5 దశాబ్దాల కాలం పైగా ఎంతో మంది సంస్థ ద్వారా శిక్షణ పొంది నేడు సినిమా రంగంలో నృత్య ప్రదర్శకులుగా కూడా పనిచేస్తున్నారని అన్నారు. కూచిపూడి, భరతనాట్యం వంటి నృత్యాల ద్వారా మానసిక ప్రశాంతత, శారీరక వ్యాయామం కలిగి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందన్న నమ్మకంతో తమ సంస్థలో చేరేందుకు అధిక సంఖ్యలో గృహిణులు ఆసక్తి కనబరుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో యునెస్కో ఉత్తమ బాలనాట్య శిరోమణి అవార్డు గ్రహీత దీప్తి తదితరులు పాల్గొన్నారు.
సరే, ఇలా చూడండి. అలాగే.
ఇలా నిలబడండి అందరూ, ఇలా నిలబడండి. అపేక్ష, ఇలా జరుగు. చిన్న, ఇలా ముందుకు రా. చిన్న, ఇలా రా, ఎదురు. రా, వచ్చే.
రా చిన్న, వచ్చే ఎదురుకి.
అటు చూడండి.
ఫోన్.
స్మైల్.
జ్యోతి నృత్య కళానికేతన్ నుండి మద్నాల లక్ష్మీ జ్యోతిని మాట్లాడుతున్నాను. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశాను. చాలా ఎక్కువ మంది వచ్చారు. అది మాకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నామండి. అలాగనే ఇప్పుడు సమ్మర్ క్యాంప్ అని పెట్టాను. సమ్మర్ క్యాంప్ కూడా పిల్లలు అందరూ అటెండ్ అయ్యారు. ఈ సమ్మర్ క్యాంప్ విద్యార్థులు కూడా మిమ్మల్ని మీరందరూ దర్శిస్తారని మేము ఈ వార్తలో మేము చెప్తున్నామండి. అలాగనే ఇప్పుడు నాట్య డే, ఈరోజు ప్రపంచ అంతర్జాతీయ నాట్య దినోత్సవం సందర్భంగా ఈ రోజు నాట్యం అనేది మేము చేయించడం జరుగుతుంది. ఈ వార్త కూడా మీరు చూస్తారని అనుకుంటున్నామండి. మా పిల్లలందరికీ మేము ఎక్కడున్నా కానీ కూచిపూడి, భరతనాట్యం, ఆంధ్ర జానపదం అన్నీ చెప్తున్నాము. ఎక్కువగా కూచిపూడిని మేము అందరూ తీసుకుంటున్నాం కాబట్టి ఈ కూచిపూడి నాట్యాన్ని అందరికీ మేము చెప్పడం, మేము అందరికి ప్రచారం చేయడం మా ధర్మం అనుకుంటున్నామండి. ఇక మీద కూడా పిల్లలందరినీ కూడా ఇలాగే తయారు చేస్తాం మేము పిల్లల్ని. కాబట్టి ఈ రోజు ఈ ప్రోగ్రాంకి చూసిన వాళ్ళందరూ కూడా, వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుందండి. ప్రతి విద్యార్థి కూడా డాన్స్ నేర్చుకోవాలి. అంతేకాదు పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా, గృహిణులు అందరూ కూడా నాట్యం నేర్చుకుంటే వాళ్ళకి హెల్తీగా ఉంటారు, ఫిజికల్గా బాగుంటారని మేము అనుకుంటున్నామండి. అందుకని పేరెంట్స్ కూడా ఈ సంవత్సరం నేను పెట్టాను. ప్రతి సంవత్సరం ఉంటుంది. ఎన్నో ఎన్నో ప్రజలు చేయించాను, అన్ని ఈవెంట్స్ చేయించాను. శ్రీ జ్యోతి నృత్యకళ నికేతన్ నుండి ప్రతి ఒక్కరూ డాన్సులుగా రావాలని నేను అనుకుంటున్నాను అండి. భవిష్యత్తులో పిల్లలందరూ కూడా బంగారు బాటలాగా కూచిపూడి, భరతనాట్యాలు నేర్చుకోవాలని నేను అనుకుంటున్నాను అండి. మా మా వంతు సహాయం మేము చేస్తున్నాం. ప్రతి తల్లి తండ్రి కూడా ముందుకు రావాలి. పిల్లల్ని డాన్స్కి జాయిన్ చేయడానికి ప్రతి ఒక్కరు రావాలని వేడుకుంటున్నానండి. మరి తల్లిదండ్రులే మా దేవుళ్ళుగా మేము భావిస్తున్నాము. విద్యార్థుల్ని అందరూ కూడా మరి పిల్లల్ని ప్రోత్సహించి తల్లి తండ్రి తీసుకొస్తేనే ప్రతి టీచర్ కూడా వాళ్ళని ఒక శిల్పాల్లాగా మేము తీర్చిదిద్దడం అనేది మేము చేసుకుంటామండి. ప్రతి ఒక్కరికి ఆశయాలు కూడా మేము నెరవేరుస్తాము. మా దగ్గరకు వచ్చిన విద్యార్థులు ఎంతమందినో కూడా డాన్స్ టీచర్లుగా నేను తయారు చేశాను. వాళ్ళందరూ కూడా డాన్స్ చెప్పుకుంటున్నారు. అలాగే ఇప్పుడు కూడా అలాగే చేయాలనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు మా దగ్గరికి రావాలని కోరుకుంటున్నామండి. మరి జగన్నాథపురం చిన్న మార్కెట్, అక్కడ సమ్మర్ క్యాంపు నిర్వర్తిస్తున్నాము. ఇక్కడ కూడా సర్పవరంలో కూడా పెడుతున్నామండి. కావాల్సిన వాళ్ళు అక్కడికైనా రావచ్చు, ఇక్కడికైనా రావచ్చు. ఎక్కడైనా సరే డాన్స్ అనేది మేము అందిస్తున్నాము. అందరూ వస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నామండి.